Hello friends, welcome to Veni V B N channel. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? కమన్, మీరు కూడా వచ్చి చూడండి. కమన్ గైస్, మీరు కూడా మూవీకి వెళ్దాం రండి. ఏ మూవీ అనుకుంటున్నారా? ఈ వీక్లో మీరు ఏ మూవీ అయితే చూసారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నేనైతే అవతార్ మూవీకి అయితే వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళేసరికి వన్కి స్టార్ట్ అవుతుంది. టికెట్స్ అయితే తీసుకున్నాను. నేనైతే అక్కడ వెళ్ళి వెయిట్ చేస్తా ఉన్నాను లిఫ్ట్ దగ్గర. అంటే ఒకసారి లిఫ్ట్లో ఎక్కిన తర్వాత ఆల్రెడీ లోడ్ అయిపోయిందని దిగి దింపేశారు. మళ్ళీ ఇంకోసారి ఎక్కాం ఫ్రెండ్స్. అది ఏ మూవీ అనుకున్నారు? English movie. మనకి వాళ్ళందరూ నవ్వినప్పుడు నేను నవ్వను, నేను నవ్వినప్పుడు వాళ్ళు నవ్వరు, అలా ఉంటుంది అనమాట. ఈ ఇంగ్లీష్ మూవీ నేను వెళ్తే గిన అలా ఉంటుంది. సో సినిమాకి వెళ్ళేది మాత్రం నేనైతే పాప్కార్న్ తినేకి మాత్రమే ఫ్రెండ్స్. అదంటే పిచ్చి నాకు. పవర్ స్టార్ సినిమాకి మాత్రం ఎంజాయ్ చేస్తాను ఎగురుకుంటూ, కానీ ఈ సినిమాలో ఏ సినిమాలో అయినా నార్మల్ పాప్కార్న్ తినుకుంటూ తినుకుంటూ ఎంజాయ్ చేస్తాను. నా అలాగే మీరు అలాగే ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. Bye bye.